గోవులను అక్రమంగా రవాణా చేస్తున్న వాహనాన్ని సిద్దిపేట జిల్లా గజ్వేల్ రాజీవ్ రహదారిపై బజరంగ్ దళ్ కార్యకర్తలు అడ్డుకుని పోలీసులకు అప్పగించారు. విశాఖపట్నం నుండి హైదరాబాద్కు వెళ్తున్న కంటైనర్లో వందకు పైగా గోవులను అక్రమంగా రవాణా చేస్తున్నారన్న సమాచారం తెలుసుకున్న గజ్వేల్ బజరంగ్ దళ్ కార్యకర్తలు వాహనాన్ని అడ్డగించి అందులో ఉన్న పశువులను పరిశీలించారు. కంటైనర్లో గాలి రాకపోవడంతో ఊపిరాడక కొన్ని పశువులు మృతి చెందాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గోవులను హిందువులు గౌరవించి పూజిస్తుంటే మరికొందరు గోవులను అక్రమంగా రవాణా చేస్తూ చంపేస్తున్నారని ఆరోపించారు. హైదరాబాద్లోని ఆల్కబీర్ పరిశ్రమకు గోవులను తరలించి ఇతర దేశాలకు గోమాంసాన్ని సరఫరా చేస్తున్నారని, ఇలాంటి సంఘటనను హిందువులు సహించరని హెచ్చరించారు. ప్రాణాలతో ఉన్న గోవులను ఆర్ఎండ్ఆర్ కాలనీ వద్ద ఉన్న గోశాలకు తరలించారు. గోవులను అక్రమంగా రవాణా చేస్తున్న వారిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
ఈరోజు బజరంగ్ దళ్ గజ్వేల్ శాఖ గోరక్ష దళ్ సహకారంతో రాజీవ్ రహదారి పైన ఒక కంటైనర్ పట్టుకోవడం జరిగింది. ఆ కంటైనర్ లో అక్రమంగా అక్రమంగా గోమాతలను తరలించడం జరిగింది. ఆ కంటైనర్ మనం చూడగానే అలా సుమారు తొంభై ఎనిమిది గోమాతలు మనం పట్టుకోవడం జరిగింది. ఆ గోమాతలను మనము గజ్వేల్ పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వారు వైద్యుల సహకారంతో మనము ఇక్కడ దగ్గరలోని లక్ష్మాపూర్ గోశాలకు తరలించడం జరిగింది. ఆ గోమాతలను మనం చూస్తే సుమారు ఎనిమిది గోమాతలు చనిపోవడం జరిగింది. బజరంగ్ దళ్ ఒకటే విజ్ఞప్తి చేస్తుంది, పోలీసు వారికైనా సరే ప్రభుత్వానికైనా సరే, రోజు ఎన్నో కొన్ని వేల వేల గోమాతలను అక్రమంగా రవాణా జరుగుతుంది. అడుగడుగునా మీరు తక్షణమే గవర్నమెంట్ బాధ్యత తీసుకొని చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఈ అక్రమ గో రవాణాని అడ్డుకోవాలని చెప్పేసి బజరంగ్ దళ్ డిమాండ్ చేస్తుంది.
అధికారిని సహాయ సంచాలకులు గజ్వేల్ సిద్దిపేట జిల్లా. ఈరోజు పోలీస్ స్టేషన్ గజ్వేల్ వాళ్ళు ఒక ట్రక్కును పట్టుకున్నారు. ట్రక్కును పట్టుకొని దాంట్లో పశువులు ఉన్నాయి అనేసి నాకు సూచన అందిస్తే నేను వెంటనే వచ్చేసాను. తీసుకొని దాని కొలతలు ఇవన్నీ చూసి దానిలో యాభై మొత్తం తొంభై ఉన్నాయి, ప్లస్ ఎనిమిది చనిపోయాయి, ఎనిమిది పశువులు చచ్చిపోయాయి. తొంభై తొంభైలో యాభై నాలుగు ఆడ ఉన్నాయి, ఆడ పశువులు. దానిలో చిన్నవి కూడా రోజులో నిండని, అంటే ఒక పది రోజులది ఒక చిన్న లేగ ఉంది, మిగతాయి నల్ల పశువులు ఉన్నాయి. దాని తర్వాత కొన్ని సంవత్సరాలు కింద లోపల ఉన్నాయి. కాకపోతే అన్ని రెండు సంవత్సరాల లోపలియే, రెండు సంవత్సరాలు బయట కావు. ఆ మగ దూడలు ఆడ దూడలు అన్ని రెండు సంవత్సరాల లోపలే.